హాయ్ ఫ్రెండ్స్, మా అబ్బాయిని మేము హాస్టల్లో జాయిన్ చేస్తున్నాము. హాస్టల్కి కావాల్సిన సామాన్ అంతా సర్దేశాము. అవేంటో చూడండి. బ్యాగు, బట్టలు పెట్టుకోవడానికి ఒక బ్యాగు, ట్రంక్ పెట్టి కొనాలి కానీ కొనలేదు, బ్యాగ్ తీసుకున్నామండి. బకెట, మగ్గు కూడా తీసుకున్నాము. మగ్గు కూడా ఉండట్లేదు బకెట్లోనే. పోవడానికి చాప, దిండు, దుప్పటి, ఒక సంసారానికి కావాల్సిన సామాన్ అంతా తీసుకోవాల్సి వచ్చింది ఇప్పుడే మా వాడికి పెళ్లి కాకముందే. ఇవన్నీ ముందే సర్దేశామండి, మీకు చూపించడానికని మళ్ళీ తీసాను. మళ్ళీ ఎలా ఉన్నావో అలాగే సర్ది పెట్టేసేయాలి, వాడికి రాదు కదా, మనమే సర్దాలి. బ్యాగ్లో ఏమేమి సర్దానో చూపిస్తాను. హాస్టల్కి వెళ్ళే పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పక్క పిల్లలకి స్కిన్ ఎలర్జీస్ ఉంటాయి కాబట్టి అన్నీ కూడా సపరేట్గా ఉండాలి. మన ఫ్రెండే అనుకోకూడదండి, ఖచ్చితంగా సపరేట్గా అన్నీ సపరేట్గానే ఉండాలి. మా వాడికి పెద్ద ఐటమ్స్ ఏం పర్లేదులేండి, అబ్బాయి కదా తక్కువే. అదే అమ్మాయి అయితే మేకప్ కిట్లు అన్నీ చాలా కొనాల్సి వచ్చేది. తిరిగి మళ్ళీ అన్నీ లోపల పెట్టేస్తున్నాను. ఇంకోటి మెయిన్ ఏంటంటే అండి, బ్యాగ్కి లాక్ వేసుకోవడం చాలా ఇంపార్టెంట్. లాక్ చాలా అవసరము, ఎందుకంటే మన విలువైన సామాన్ అంతా కూడా బ్యాగ్లోనే ఉంటాయి. అమౌంట్ కానివ్వండి, బట్టలు కానివ్వండి, ఇంకేమైనా విలువైన వస్తువులన్నీ కూడా బ్యాగ్లో పెట్టుకుంటాము. అందుకే జాగ్రత్తగా లాక్ చేసుకో. మా వాడైతే హాస్టల్కి బయలుదేరుతున్నాడు. లగేజ్ వెనుక నేను తీసుకెళ్తున్నాను, ముందు వీళ్ళు జాయిన్ అవ్వాలని వెళ్తున్నారు. హాస్టల్కి వెళ్ళే పిల్లలందరికీ కూడా ఆల్ the best and జాగ్రత్తగా ఉండండి. బాయ్.